నేను కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామం నుంచి వచ్చాను.
ఓకే.
నాకు మెయిన్ పాస్టర్స్ ఎవరు మెసేజ్ చెప్పినా నాకు నచ్చేది కాదు. వాళ్ళు మెసేజ్ చెప్పినా మధ్యలో ఒక స్టోరీ, ఏదో ఒక స్టోరీ చెప్పేవాళ్ళు అనమాట. అది నచ్చదు నాకు. మా ఫ్రెండ్ ఒక పర్సను విజయవాడ చర్చ్కి వెళ్ళేది, అని అయ్యగారి దగ్గరికి వెళ్ళేది. ఒకసారి చూడు, నీకు నచ్చుతుందేమో చూడు అని చెప్పేసి అన్నారు. ఒక two times three times message చూశాను ఫోన్లో.
ఓకే.
చూస్తే నాకెందుకో కొంచెం ఇదేదో ఇంట్రెస్ట్గా ఉంది మెసేజ్ అని చెప్పేసి వస్తాను నేను మందిరానికి అని చెప్పేసి లాస్ట్ మంత్ వచ్చాను.
ఓకే.
కానీ ఇది వరకు మా మేనమామ గారు కూడా అంతా పాస్టర్లే అయినప్పటికీ నేను వాళ్ళ మెసేజ్ వినేదాన్ని కాదు. నా సొంతగా నేను బైబుల్ చదువుకోవడం, నాకై నేను తెలుసుకోవడం మాత్రమే ఉండేది. నలుగురికి చెప్పాలన్నా నేను సొంతగా తెలుసుకొని చెప్ప చెప్పేది వాళ్ళకి వివరణ చెప్పేదాన్ని. కానీ ఇక్కడికి లాస్ట్ మంత్ వచ్చేసరికి అయ్యగారు చెప్పిన మెసేజ్ చాలా హార్ట్కు టచ్ అయింది.
Praise the Lord.
ఈ లాస్ట్ మంత్ లాస్ట్ విన్న మెసేజ్ ఈ మంత్ మొత్తం నాకు చే నేను చేసే ప్రతి పనిలో మైండ్కి తడతా ఉండేది. అంటే దావీదు గొల్యాతును ఎలా ఆవగింజంత విశ్వాసముతో యుద్ధము చేయగలిగాడని ప్రతి విషయంలో కూడా నాకు ఆ మెసేజ్ ఇప్పటికీ వస్తూనే గుర్తొస్తూనే ఉంది.
Praise the Lord.
చాలా హార్ట్ టచింగ్గా ఉంది.
Praise the Lord.
కాబట్టి నేను అయ్యగారికి అందగా అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కాకపోతే ఇక్కడ మెసేజ్ కానీ అభిషేక తైలము ద్వారా కానీ చాలా అద్భుతం జరుగుతుంది. నేను ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చే జ్యువెలరీ ఫీల్డ్లో నుంచి వర్క్ చేస్తాను. టైర్డ్ అయిపోయి వచ్చి నాకు ఇంట్లో చిన్న వర్క్ చేసుకోవాలన్నా చాలా టైర్డ్ అయిపోయి చేసుకోలేకపోయేదాన్ని. అయినా అభిషేక తైలం ద్వారా నేను మళ్ళీ మార్నింగ్ కల్లా ఫ్రెష్ అయ్యి ఫ్రీ అయిపోయి బాడీ అంతా మళ్ళీ నా వర్క్ నేను చేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
Praise.
Main నాకు ఈ మెసేజ్ చాలా నచ్చింది. నేను ఇక్కడికి నచ్చింది.
నచ్చిందా?
దేవుడు కూడా చాలా ఆత్మవిశ్వాసం ద్వారా ఈ ఆరాధన నడిపిస్తున్నాడు.
ఓకే. Praise the lord. నాన్న
దీన్ని బట్టి తెలియజేసినప్పటికీ నా హృదయపూర్వక వందనాలు. Thank you.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దామా? చూడండి, సహోదరి సాక్ష్యం ఇస్తున్నారు. మన తైలాభిషేక పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవంలో ఆరాధన ఉంటాయి, వింటున్నారా? ఆరాధన జరుగుతుంది, వాక్యము అందించబడుతుంది, అలాగే కార్యాలు జరుగుతాయి, పరిశుద్ధాత్మ అనాయింటింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇక్కడ దేవుని కార్యాలు ఉన్నాయి, ఆరాధన ఉంది, శక్తివంతమైన ఆరాధన ఉంది, బలమైన వాక్యం ఉన్నది, అన్నీ కూడా ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు అన్నిటినీ మీకు చక్కగా పంచిస్తున్నారు, మీకు విరిచి వడ్డిస్తున్నారు. ఈ వాక్యము ద్వారా మీరు అందరూ బలపరచబడాలనేది మా యొక్క ఉద్దేశమైనది.